మీ చేతిలో ఫోన్ లేకుండానే కాల్స్ చేయొచ్చు, మొబైల్లో ఉన్న అన్ని యాప్స్ని ఆపరేట్ చేయొచ్చు, అలాగే నచ్చిన ప్లేస్లో ఇక్కడే ఉండి ఆ ప్లేస్ ఫీల్ని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఏదో ఫ్యూచర్లో రాబోయే గ్యాడ్జెట్ గురించి చెప్పట్లేదు, ఆల్రెడీ మార్కెట్లోకి వచ్చిన AR VR headset Apple Vision Pro గురించి నేను మాట్లాడుతున్నాను. ఫిబ్రవరి 1న యూఎస్లో లాంచ్ చేసింది యాపిల్ విజన్ ప్రో. ఇప్పటికే ఆ వీడియోస్ కూడా వైరల్ అయ్యాయి. చాలా మంది యూజ్ చేస్తూ రోడ్ మీద మూవ్ అవుతూ కూడా ఇలా ఇలా ఆపరేట్ చేస్తున్న గాలిలో ఏంటో వాళ్ళు చేతులతో హ్యాండ్ జెస్చర్స్ ఇస్తున్నారు అని అనుకుంటున్నాం, కానీ వాళ్ళు యాపిల్ విజన్ ప్రోని యూజ్ చేస్తున్నారు. సో దీనిలో మిక్స్డ్ రియాలిటీ ఉంటుంది. మిక్స్డ్ రియాలిటీ అంటే నా ముందు ఇప్పుడు ఒక కెమెరా ఉంది, పక్కన టేబుల్ ఉంది అండ్ ఇటువైపున స్క్రీన్ ఉంది. సో ఈ రియాలిటీలోనే నాకు ఒక హోమ్ వ్యూ కనిపిస్తుంది. ఆ స్క్రీన్ మీద అన్ని యాప్స్ ఐకాన్స్ కనిపిస్తాయి. ఇది రియాలిటీ. ఒకవేళ వర్చువల్ రియాలిటీలో కూడా వెళ్ళొచ్చు. అంటే నాకు లైక్ నేను డెసర్ట్లో ఉన్నట్టుగా ఉండాలి, లేదంటే నేను ఆకాశంలో ఉన్నట్టుగా ఉండాలి, సమ్ అదర్ ప్లేస్ కాశ్మీర్లో ఉన్నట్టుగా ఉండాలి అని అనుకుంటే ఆ హెడ్సెట్ మనం పెట్టుకున్న దగ్గర ఒక క్రోన్ ఉంటుంది, రైట్ సైడ్ క్రోన్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మీరు చూస్ చేసుకోవచ్చు. సో ఆ ప్లేస్లో మీకు హోమ్ స్క్రీన్ కనిపిస్తుంది. ఆ హోమ్ స్క్రీన్ మీద అన్ని యాప్స్ కనిపిస్తాయి, లైక్ మ్యూజిక్ కావచ్చు, మెసేజెస్ కావచ్చు, వాట్సాప్, ఎనీథింగ్. మీరు ఫోన్ కనెక్ట్ చేసుకుంటే ఫోన్కి సంబంధించిన స్క్రీన్, ల్యాప్టాప్ని కనెక్ట్ చేస్తే ల్యాప్టాప్కి సంబంధించింది. సో వర్చువల్ రియాలిటీని క్లియర్గా కనిపిస్తోంది యాపిల్ విజన్ ప్రోలో. స్పేషియల్ కంప్యూటింగ్ ఎక్స్పీరియన్స్ని ఇస్తుంది అని చెప్పి CEO Tim cook చెప్పారు. అంటే మన చేతిలో ఫోన్ లేదు, ల్యాప్టాప్ లేదు, బట్ గాలిలోనే టోటల్ స్పేస్లో మీరు ఆపరేట్ చేస్తుంటారు. 2 ఫింగర్స్తో చేయొచ్చు అనమాట, ఆపరేట్ చేయొచ్చు. మీరు ఈ కన్నుతో మీరు చూసిన దాన్ని ఆ యాప్ చూస్తూ అలాగే ఈ 2 ఫింగర్స్తో మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో గాలిలోనే మీరు అంతా చేస్తుంటారు. అందువల్ల స్పేషియల్ కంప్యూటింగ్ ఎక్స్పీరియన్స్ అనేది మీకు దొరుకుతుందని చెప్తున్నారు. దీనిలో 600 యాప్స్ అలాగే గేమ్స్ కూడా ఉంటాయి. ఒకవేళ మీరు మ్యూజిక్ వినాలనుకుంటున్నారా, ఇయర్ పాడ్స్ అక్కర్లేదు, అందులోనే స్పీకర్స్ ఉంటాయి. ఒకవేళ కాల్స్ మాట్లాడాలనుకుంటున్నారా, ఫోన్ చేతిలో లేకుండానే ఫోన్కి మీరు ఆల్రెడీ కనెక్ట్ చేశారు కాబట్టి మీ పర్సోనా క్రియేట్ చేస్తుంది. అంటే ఇప్పుడు నేను ఆల్రెడీ హెడ్సెట్ పెట్టుకుంటాను, కానీ ఆ హెడ్సెట్ పెట్టుకున్నట్టుగా నేను కాల్ మాట్లాడుతున్న వ్యక్తికి కనిపించను. నా ఏఐని క్రియేట్ చేస్తోంది. నా ఫీచర్స్ ఎలా ఉన్నాయో, నేను మూవ్ అయితే ఇటువైపు తిరిగితే ఎలా కనిపిస్తాను, ఇటువైపు తిరిగితే ఎలా కనిపిస్తాను, నేను బ్లింక్ చేస్తే ఎలా ఉంటాను, ఇవన్నీ కూడా రికగ్నైజ్ చేస్తుంది ముందుగానే. అండ్ ఆ పర్సోనాని క్రియేట్ చేసి ఏఐని రిఫ్లెక్ట్ చేస్తుంది కాల్స్ మాట్లాడుతున్నప్పుడు. అంతేకాదు, ఇప్పటి వరకు ఫోన్ లాకింగ్ సిస్టమ్ మనం తంప్రింట్ చూసాం, ఫేస్ లాక్ని చూసాం. ఇప్పుడు ఐరిస్ లాకింగ్ సిస్టమ్ని ఈ యాపిల్ విజన్ ప్రో అందిస్తోంది. నా ఐరిస్ని స్కాన్ చేస్తుంది. నా ఐరిస్ని కనుక లాక్గా పెట్టానంటే మరొకళ్ళు ఆ హెడ్సెట్ యూజ్ చేస్తే వాళ్ళకి అన్లాక్ అవ్వదు. అండ్ ఇందులో ఉన్న మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఎస్పెషల్లీ మూవీస్ గురించి ఒక జైన్ స్క్రీన్ని మీరు చూడొచ్చు. ఒకవేళ మనం ఫోన్లో సినిమా చూస్తున్నాం అనుకోండి, ఫోన్లో ఒక వీడియో చూస్తున్నాం, నెట్ఫ్లిక్స్, అమెజాన్, సంథింగ్ ఏదైనా చూస్తున్నారు, అప్పుడు మీకు ఆ చిన్న స్క్రీన్ ఆ 6 or 7 ఇంచెస్లోనే కనిపిస్తుంది. కానీ ఈ హెడ్సెట్ మీరు పెట్టుకున్నప్పుడు యాపిల్ విజన్ ప్రో హెడ్సెట్ని మీరు దాన్ని ఇంత పెద్దగా మీరు ఇలా జూమ్ చేసుకుంటూ రావచ్చు. అంత పెద్ద స్క్రీన్ని, జైన్ స్క్రీన్ని చూడొచ్చు. ఒక ఐమాక్స్ ఎక్స్పీరియన్స్ పొందుతారు. అది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇంకా వీడియో గేమ్స్, వర్చువల్ రియాలిటీ గేమ్స్కి అయితే చెప్పక్కర్లేదు, అవి నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. కంప్లీట్గా మీరు అక్కడే ఉన్న ఫీల్ని కలిగిస్తుంది. అక్కడే ఉండి చేస్తున్నట్టుగా, ఆడుతున్నట్టుగా ఆ ఫీలింగ్ మీకు క్రియేట్ అవుతుంది. మల్టిపుల్ స్క్రీన్స్ని ఒకేసారి ఆపరేట్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది యాపిల్ విజన్ ప్రో. ఎలాగంటే మీరు ఒక స్క్రీన్ తీసుకున్నారు అండ్ అదర్ స్క్రీన్ తీసుకున్నారు, విండోస్ అన్నీ ఓపెన్ చేస్తున్నారు, మీరు డ్రాగ్ చేసుకోవడమే, అంత ఎయిర్లోనే డ్రాగ్ చేస్తుంటారు.
ల్యాప్టాప్ని కనెక్ట్ చేయొచ్చు, మొబైల్ని కనెక్ట్ చేయొచ్చు at the same time. Apple eco సిస్టంలో అయితే ఎఫెక్టివ్గా కనిపిస్తుంది. అంతేకాదు దీని లుక్ కూడా చాలా క్లాసిక్గా కనిపిస్తుంది. గ్లాస్ అండ్ మెటల్తో తయారైంది. మిగతా VR headsets అన్ని మనం చూసుంటాము, కానీ ఆపిల్ విజన్ ప్రోలో హెడ్సెట్ మాత్రం గ్లాస్ అండ్ మెటల్తో డిజైన్ చేశారు. టాప్ డిజైన్ అనే చెప్పాలి. సో ఫైనల్గా మనం ఒకటి చెప్పొచ్చు, కంప్లీట్గా వర్చువల్ రియాలిటీ, మిక్స్డ్ రియాలిటీని అందిస్తున్న హెడ్సెట్ ఇది. ఒక other world, completely different feel అయితే క్రియేట్ అవుతుంది. కానీ కాస్ట్ కాస్త హైగా కనిపిస్తోంది, $3,499. ఇప్పటికే యూఎస్లో రిలీజ్ అయింది. ఇక ఇండియాలో కూడా త్వరలో లాంచ్ అయిపోతున్నారు. ఇది ఇండియన్ రూపీస్లో 2.88 లక్షల రూపాయలు ఉంది. ఒకవేళ 1 ఇయర్ ఆగితే కాస్త తగ్గచ్చేమో.